ప్రెషర్ కుక్కర్ మీదకి గోధుమ పిండి వేయండి, ఏమవుతుందో చూడండి అప్పుడు. అలాగే ఫ్రెండ్స్, ఇందులోనే ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తున్నాను. మీకైతే ఇది యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి సజెషన్లోకి వెళ్తుంది, అలాగే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. ఇంకా ఫస్ట్ అయితే ఒక రెసిపీ అయితే చూసేసేయండి.
ఇడియప్పం, దానికి కాంబినేషన్గా వైట్ కుర్మా చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకున్న అందులోకి ఒక 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. ఈ బియ్యపిండి కూడా ఫ్రెష్ బియ్యపిండితో చేసుకోవాలి. అంటే పట్టించుకొచ్చిన తర్వాత 1 or 2 డేస్లో చేసుకోండి, అప్పుడే ఇడియప్పం రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నార్మల్ రేషన్ బియ్యం అయినా పర్లేదు, లేదా సోనా మసూరి బియ్యం అయినా పర్లేదు. వీటిని ఒకసారి బాగా కడిగేసి నీడలో ఆరబెట్టుకోవాలి, ఎండలో ఆరబెట్టుకోవద్దు. ఆరబెట్టుకుని పిండిని అయితే పట్టించాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. చన్నీళ్ళు వేసుకోవద్దు, అలాగని గోరువెచ్చని నీళ్ళు వేసుకోవద్దు, బాగా వేడిగా ఉండాలన్నమాట. అలాంటి వాటర్ని వేసేసుకుని కలుపుకోండి. చేత్తో కాకుండా ఇలా గరిటతో కలుపుకోండి. ఇవి వేడి నీళ్ళు కాబట్టి చేత్తో ముట్టుకుంటే కాలిపోతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇది ఇంకా కొంచెం పౌడర్ లాగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కలిపేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, చేతికి పట్టుకోవడానికి అవుతే మాత్రం చేతితో కలిపేసుకోండి. ఒక 2 కప్పుల వరకు బియ్యపిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు వాటర్ అయితే పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి వాటర్ ఇంతే అని కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే కలుపుకోవాలి. ఇంకా కొంచెం నాకైతే పొడి పొడి అనిపిస్తుంది, అందుకని ఇంకా కొద్దిగా వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చపాతీ పిండి కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అప్పుడే చాలా సాఫ్ట్గా విరిగిపోకుండా వస్తుంది, అంటే ఒత్తుకునేటప్పుడు. సో ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత పిండి కొంచెం చేతికి అంటుకుంటుంది కదా, అందుకని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. అంటే బాగా పిసకాలన్నమాట పిండిని. ఇలా ఒక 3-4 నిమిషాలు బాగా జిగురుగా అయ్యేంత వరకు బాగా పిసకాలి. అప్పుడు ఇదేంటంటే కొంచెం జిగురుగా వస్తుంది. మనం ఒత్తుకునేటప్పుడు కూడా ఆ నూడిల్స్ లాగా వస్తాయి కదా, అవి కట్ అవ్వకుండా వస్తుంది అనమాట. సో ఈ విధంగా పిండిని బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారు, ఈ విధంగా వేలు పెడితే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆరిపోకుండా దీన్ని కవర్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఇడ్లీ ప్లేట్లు తీసేసుకుని ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మురుకుల గొట్టం తీసుకోండి. తీసుకున్న తర్వాత దానికి కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే దీనికి కూడా ఆ పిండి అనేది అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా చిన్నగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ని వేసేసుకోండి. వేసుకొని దీన్ని సెట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కూడా కొంచెం సాఫ్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పిండి అనేది ఇది ఇలా కలుపుకున్న తర్వాత గట్టిగా అవడం కానీ సాఫ్ట్గా అవడం కానీ అలాంటిది ఏమి ఉండదన్నమాట. మనం ఎలా కలుపుకుంటే అలాగే ఉంటుంది. కాకపోతే ఒక 5 నిమిషాల లోపల కొంచెం సాఫ్ట్ అవుతుంది అంతే. సో ఈ విధంగా నేనైతే ఒక 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సిలిండర్ షేప్లో చేసుకొని ఇప్పుడు మురుకులు గొట్టాల్లోకి ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనికి కవర్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో, ఏ మాత్రం కట్టవట్లేదు. ఎందుకంటే పిండి అనేది ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, అలాగే మెత్తగా చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ విధంగా ఎక్కడ కూడా కట్ అవ్వకుండా చాలా నీట్గా వస్తాయన్నమాట. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఇంకా వీటితో ఇలా ఇడియప్పం కాకుండా సేమియా ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీనికి కరెక్ట్ కాంబినేషన్ వైట్ కుర్మా ఒకటైతే, ఇంకొకటి వచ్చేసి పాలు అనమాట. అంటే పచ్చి కొబ్బరితో పాలు తీసేసి అందులో కొంచెం కొబ్బరి వేసేసి కొబ్బరి అలాగే గసగసాలు పేస్ట్ వేసి చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కన్నడలో అయితే దాన్ని కాయహాలు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. కాంబినేషన్ అయితే తీయ తీయగా భలే ఉంటుంది. అదైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ విధంగా అన్నిటిని కూడా పోతుకుని ఇడ్లీ ప్లేట్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టుకున్నాను. వాటర్ బాగా మరుగుతున్నాయి. మరుగుతున్నప్పుడు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఆలోపు కూర్మని రెడీ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకున్నందులోకి బఠానీలు, అలాగే సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన బీన్స్, ఆ తర్వాత సన్నగా తరిగిన పొటాటో ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. బంగాళదుంపలు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. సాల్ట్ వేసేసుకుని దీనికి కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించుకోవద్దు. ఈ వెజిటేబుల్స్ అనేవి కొంచెం క్రంచిగా ఉంటేనే ఈ కూర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక 6 జీడిపప్పు, ఒక 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేయట్లేదు, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెం చెక్క, ఒక రెండే రెండు లవంగాలు, కొద్దిగా యాలకాయ, కొద్ది కొద్దిగా వేసుకోండి. మసాలాలు టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ వేసుకోవద్దు. ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసేసుకుని దీనికి వాటర్ ఏం లేకుండా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. పౌడర్ లాగా అయిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఒక 30 సెకండ్స్ వేయించుకోవాలి. ఒక 30 సెకండ్స్ ఈ విధంగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత గాలి అంతా పోయాక వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలి, వాటర్ పడేయకండి.
సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి, మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం ఉందనుకోండి చపాతీ పూరిలోకి కరెక్ట్ సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం ఇడియప్పంలోకి చేసుకుంటాం కాబట్టి దానికి కొంచెం పల్చగా ఉండాలి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది, అందుకని ఇంకా కొద్దిగా వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇందులోకి పుట్నాల పప్పు అలాగే జీడిపప్పు వేసాం కదా, అది కొంచెం చిక్కగా వస్తుంది అనమాట వేసుకోవడం వల్ల. అందుకని ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇది ఉడికిన తర్వాత దీనికన్నా కూడా కొంచెం గట్టిగా వస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది అప్పటికి ఇప్పటికి ఇంకా కొంచెం చిక్కగా వచ్చింది. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా వస్తుంది, మరి అంత చిక్కగా ఏం రాదు. ఈ విధంగా పల్చగా ఉండాలి, అప్పుడే ఇడియప్పంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడియప్పంలోకనే కాదు, పూరి, ఇడ్లీ అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాలు అయిపోయింది కదా. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా కొంచెం వాటర్తో తడి చేసుకుని ఇలా చూడండి, ఏమాత్రం అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. సో ఈ విధంగా బాగా స్టీమ్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకుని ఒక నిమిషం తర్వాత తీసేసుకోండి, ఏమాత్రం అతుక్కోకుండా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇంట్లో బియ్యపిండి ఒకటి రెడీగా ఉందనుకోండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అలాగే స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టారంటే వాళ్ళైతే చాలా హ్యాపీగా తింటారు. ఇంకా వీటితోనే సేమియా కూడా చేసుకోవచ్చు. సేమియా పులిహోర లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వైట్ కుర్మాలోకి అయితే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్కి షేర్ చేయండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి వలవడం అంటేనే పెద్ద ప్రాసెస్ కదా, అదొక పెద్ద పని అనిపిస్తుంది. దేనికైనా ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్కైనా లేదంటే నాన్ వెజ్ కర్రీస్లోకైనా ఎక్కువ క్వాంటిటీలో కావాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. వెల్లుల్లి అయితే ఈ విధంగా నేను ఒక 4 గడ్డలు పెద్ద గడ్డలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ విధంగా అన్నిటిని కూడా పాయల్లాగా విడదీసేసుకోవాలి. ఇలా విడదీసేసుకున్న తర్వాత ఇందులో ఉన్న పైన పై విధంగా పీలంతా ఉంటుంది కదా, ఇదంతా తీసేసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే వీటన్నిటిని కూడా ఒక బౌల్లో తీసేసుకోండి. ఒక బౌల్లో తీసేసుకోండి. ఆ తర్వాత ఇదే విధంగా అల్లం కూడా తీసుకోండి. నేనైతే దీన్ని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే చూపిస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలో కూడా కొన్ని ట్రిక్స్ అయితే చూపిస్తున్నాను. అల్లం అయితే మనం తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్కసారి క్లీన్గా ఉంటుంది, ఒక్కొక్కసారి ఈ విధంగా బాగా మట్టిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ అల్లాన్ని కూడా ఒక బౌల్లో తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. సో ఈ విధంగా బాగా వేడిగా ఉండాలన్నమాట. ఈ విధంగా వేసుకోవడం వల్ల అల్లంలో ఉన్న మట్టి అనేది బాగా క్లీన్ అయిపోతుంది. నార్మల్గా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి అది ఎంతసేపు పడుతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా అల్లంలోకి అలాగే వెల్లుల్లిలోకి వేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా అంతే ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకుని పెట్టుకున్నారనుకోండి త్వరగా ఇవి సాఫ్ట్ అయిపోతాయి. తీయడానికి అంత పెద్ద పని అయితే కాదనమాట, చాలా ఈజీగా నిమిషాల్లో తీసేసేయచ్చు. నేనైతే ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, సాఫ్ట్గా అయిపోయి పై లేయర్ అనేది చాలా సాఫ్ట్గా పోయింది, తీయడానికైతే చాలా ఈజీగా వస్తుంది. ఆ తర్వాత అల్లం కూడా అంతే విధంగా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కదా, ఇందులో ఉన్న మట్టి అనేది సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా చేత్తో అన్నా కూడా చాలా ఈజీగా పోతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోండి. ఈ విధంగా ఒకసారి చేత్తో అంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని ఒక 2-3 సార్లు ఇదే విధంగా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న మట్టి అనేది మ్యాక్సిమం పోతుందన్నమాట. నార్మల్గా డైరెక్ట్గా మనం క్లీన్ చేసుకుంటే ఎంతసేపు పడుతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా వేడి నీళ్ళు వేసుకుని క్లీన్ చేసుకోవడం వల్ల చాలా త్వరగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మధ్య మధ్యలో ఈ విధంగా జాయింట్స్ ఉంటాయి కదా, జాయింట్స్ ఈ విధంగా డివైడ్ చేసుకుని జాయింట్స్ దగ్గర కూడా ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోండి. మెయిన్ అక్కడే మన్ను అనేది ఇరుక్కుని పోతుంది అనమాట. సో ఈ విధంగా తీసేసిన తర్వాత పైన పీల్ అనేది మరీ అంతా తీయాల్సిన అవసరం లేదు, లైట్ లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఎక్కడైతే కొంచెం బ్లాక్ పార్ట్ ఉంటుందో ఆ ప్లేస్లో కొంచెం బాగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా అన్నిటిని కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్లో వేసేసుకుని తడి అంత పోయే విధంగా బాగా తుడుచుకోవాలి. సో ఈ విధంగా ఎక్కడ కూడా తేమ అనేది ఉండకూడదు. తేమ ఉందనుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా వరకు చాలా రోజుల వరకు నిల్వ ఉండదన్నమాట, త్వరగా స్మెల్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కడ కూడా తేమ లేకుండా విధంగా అన్నిటిని కూడా తుడుచుకుని ఒక చాపింగ్ బోర్డ్ మీదకి తీసుకున్నాను. తీసుకునే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టుకోండి. ఎక్కడైనా తేమ ఉన్నా కూడా అంతా కూడా బాగా డ్రై అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టుకోండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి చూసారా, ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు నానబోయాయి కదా, చక్కగా క్లీన్ అయిపోతాయి. దీనికి ఎక్కువ క్వాంటిటీలో క్లీన్ చేసుకున్నారనుకోండి గోళ్ళు అనేవి మండిపోతాయి, మంట వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పేసి గోళ్ళతో కాకుండా ఈ విధంగా చాకు ఉంటుంది కదా, చాకుతో కొంచెం ఇలా అన్నారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా చాకుతో ఈ విధంగా కొంచెం ఇలా తీసేసి ఈజీగా తీసేసేయచ్చు. ఒకవేళ చాకు వద్దనుకుంటే ఈ విధంగా గోళ్ళతో ఈ విధంగా నీట్గా తీసేసేయచ్చు. అంటే ఒక కేజీ వెల్లుల్లి ఉన్నా సరే నిమిషాల్లోనే ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా తీసేసేయచ్చు అనమాట. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కొన్ని టెక్నిక్స్ అలాగే కొన్ని టిప్స్ పాటించారనుకోండి, పనులన్నీ కూడా చాలా ఈజీగా చకచకా చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే ఇవి వలవడానికైతే నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదు, ఒక 5 నిమిషాల్లో చాలా ఈజీగా తీసేసాను. ఇప్పుడు వీటిని ఇందులో కూడా తేమ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వీటిని కూడా ఒక కాటన్ క్లాత్లో వేసుకుని తుడిచేసుకోండి. ఇలా తుడుచుకుని వీటిని కూడా ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టుకున్నారనుకోండి, ఇందులో ఉన్న తేమ అనేది పోయి ఇప్పుడు బాగా డ్రై అయిపోతుంది అనమాట. చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఇక్కడ బాగా ఆరబెట్టుకుని తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక 10 డేస్ లేదా 8 డేస్ సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అంతే, ఎక్కువ రోజులు పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేశారనుకోండి, ఆ కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నాకైతే ఒక 10 రోజులకు సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్కి మాత్రమే తీసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని బౌల్స్లోకి తీసి పెట్టుకున్నాను. ఈ అల్లం ముక్కలు నేను ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో ఒక గాజు సీసాలో కానీ లేదా ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకున్నారనుకోండి, డైలీ అయితే టీ పెట్టుకుంటాం కదా, ఆ టీలోకి ఒక ముక్క తీసుకొని దంచుకుని వేసుకోవచ్చు. అలాగే నేను ఇంకొకటి ఏం చేస్తానంటే పిల్లలకి డైలీ పాలు ఇస్తాను కదా, ఆ పాల్లోకి ఒక 2 ముక్కలు తీసుకుని దంచుకుని బాగా మరిగిస్తానన్నమాట. మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం వేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, అదేమవుతుందంటే మంచి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. అలాగే ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి పిల్లలకి, హెల్త్ కూడా చాలా మంచిది. అందుకని చెప్పేసి ఈ విధంగా నేను తీసుకుని ఒక గాజు సీసాలో వేసి పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా వెల్లుల్లి కూడా అంతే, వెల్లుల్లి అయితే ఒక సీసాలో పెట్టుకుంటాను. వీటిని ఏం చేస్తానంటే ఎప్పుడైనా చట్నీస్లో కానీ ఏమైనా చారు రసం లాంటి వాటికి కూడా తీసుకుని ఒక 2-3 దంచుకుని వేసేసుకోవచ్చు. ఇదే విధంగా అల్లం ముక్కలు కూడా వీటిని కూడా ఒక గాజు సీసాలో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా స్టోర్ చేసేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. I hope ఈ టిప్ నచ్చిందని అనిపిస్తుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి సజెస్ట్ అవుతుంది, అలాగే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులోని ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. నేను నైస్ ఉప్పు వేసుకుంటున్నాను, మీ దగ్గర కల్లుప్పు ఉన్న కల్లుప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు పసుపు ఆయిల్ వేసుకోవడం వల్ల చాలా రోజుల వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట, అస్సలు పాడవదు. సో ఈ విధంగా వేసుకునే విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే అంత టేస్ట్ బాగుండదు. నేనైతే ఇక్కడ మిక్సీ జార్ని చేంజ్ చేసాను, అది కొంచెం పెద్దగా అనిపించింది అందుకని చెప్పేసి చిన్న మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకునే విధంగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకున్నా కూడా ఒక 1 మంత్ అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. I hope ఈ టిప్ కూడా నచ్చింది అనిపిస్తుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.
ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి కుక్కర్. మన వంటింట్లో కుక్కర్ లేనిది పని అయితే అస్సలు అవ్వదు కదా. అలాంటప్పుడు ఈ కుక్కరు చాలా వరకు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కూడా ఇవి. నార్మల్గా అయితే పైన విజిల్ దగ్గర కానీ పక్క సైడ్స్కి ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ దగ్గర కానీ లీకేజ్ అనేది వచ్చేస్తుంది, వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు ఈ ట్రిక్ను ఒకసారి ట్రై చేయండి, చాలా వరకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఈ విధంగా రబ్బర్ అయితే తీసేసేయండి. రబ్బర్ మ్యాక్సిమం అయితే ఈ రబ్బర్ నుంచి వాటర్ అయితే బయటికి లీకేజ్ అవుతుంటాయి. అందుకని చెప్పేసి ఈ రబ్బర్ పడేసి కొత్త రబ్బర్ కొనాలనుకుంటాం. అలాంటప్పుడు మనీ అయితే వేస్టే కదా. ఇది ఒక సేవింగ్ టిప్ కదా, అందుకని చెప్పేసి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకుని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పేస్ట్ లాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ పేస్ట్ని రబ్బర్ ఉంటుంది కదా, ఈ రబ్బర్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అంటే లోపల సైడ్ పెడతాం కదా, ఆ ప్లేస్లో బాగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మరీ మందంగా కాకుండా కొంచెం లైట్గా అప్లై చేసుకోండి. ఇదే విధంగా కుక్కర్ కూడా, కుక్కర్ బాగా లోపల ఇవి ఈ ప్లేస్లో కదా మనం రబ్బర్ పెట్టుకున్నది, అక్కడ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత రబ్బర్ పెట్టేసుకోండి. ఇలా రబ్బర్ పెట్టుకున్నారనుకోండి, పప్పు కానీ సాంబార్ కానీ రైస్ దేనికైనా పెట్టుకునేటప్పుడు అది కొంచెం హీట్ అయ్యే కొద్దీ అది కొంచెం స్టిక్ అవుతుంది అనమాట. అంటే కొంచెం గట్టిగా అవుతుంది కదా, అప్పుడు వాటర్ అనేది బయటికి లీకేజ్ అవ్వకుండా బాగా స్టిక్ అని అయిపోతుంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, వాటర్ అనేది అస్సలు లీకేజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.